Good afternoon all of you. Welcome to Anjan T V one News. ఎన్నో ఏళ్లు నిరీక్షణ నేడు శరవేగంగా సాగుతున్న రోడ్డు పనులు. ఎమ్మెల్యే అమిలినేనికి కృతజ్ఞతలు తెలుపుతున్న వాహనదారులు, ప్రజలు. ఆంధ్రప్రదేశ్ అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం నియోజకవర్గంలో చాలా వరకు గ్రామాలు కర్ణాటక ప్రాంతానికి ఆనుకొని ఉన్నాయి. ఇలాంటి గ్రామాలకు కనీస సౌకర్యంగా రోడ్డు వసతులు కూడా లేక ఆ గ్రామ ప్రజలు తీవ్ర ఇబ్బందులకు గురి అవుతున్నారు. ఈ నేపథ్యంలో ఎన్నికల సమయంలో ప్రతి గ్రామానికి వెళ్లిన ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు అధికారంలోకి వచ్చిన వెంటనే గ్రామాలకు రహదారులు నిర్మిస్తానని మాట ఇచ్చారు. అందులో భాగంగానే ఇప్పటికే జిల్లాలోని అత్యధికంగా రోడ్ల నిర్మాణానికి అనుమతులతో పాటు నిధులు తీసుకువచ్చి పనులను శరవేగంగా చేపట్టడం జరిగింది. ఈ సందర్భంగా కొలిమిపాళ్యం జంబుగుంపుల వైపు నుంచి కుందుర్పి మండలం కేంద్రానికి దాదాపు రెండు పాయింట్ అరవై కోట్లతో తారోడ్డు నిర్మిస్తున్నారు. ఈ తరుణంలో మిగిలిన రోడ్లు కూడా త్వరలోనే మొదలు కానున్నాయి. దీంతో ఎన్నో ఏళ్లుగా గుంతలు రహదారిలో నానా ఇబ్బందులు పడిన వాహనదారులు, ప్రజలు నేడు కొత్తగా నిర్మిస్తున్న రహదారిని చూసి సంతోషం వ్యక్తం చేస్తూ ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబుకి కృతజ్ఞతలు తెలియజేయడం జరిగింది.